మన పుష్కర యాత్ర స్టార్ట్ అయ్యింది. సో ఉన్న బద్రీనాథ్ నుంచి ఫోర్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో మన ఉంది. ఇక్కడ దాకా ఒక టూ కిలోమీటర్స్ దాకా ట్యాక్సీస్ వస్తున్నాయి. ఇంక ఇక్కడ నుంచి టూ కిలోమీటర్స్ వాక్ చేయాలన్నమాట. చాలా నేరో రోడ్, వ్యూ అయితే చాలా బాగుంది. చలి కూడా అదిరిపోయింది.
మన తెలుగు రాష్ట్రాల్లో అయితే నదీ పుష్కరాలకి చాలా ఇంపార్టెన్స్ ఉందండి. అండ్ ఈ ఇయర్ పుష్కరాలు వచ్చేసి సరస్వతి నదికి అన్నమాట. సో సరస్వతి నది వచ్చేసి మనకి బద్రీనాథ్ పక్కనున్న మన అనే విలేజ్ లో స్టార్ట్ అవుతుంది. సో అక్కడికైతే ఇప్పుడు పుష్కర స్నానం కోసం వెళ్తున్నాము. వెళ్ళే దారంతా చూడండి ఎంత నేరోగా ఉందో. చాలా మంది ఎక్కడెక్కడి నుంచో మనకి ఈ పుష్కర స్నానం కోసం ఇక్కడికి వస్తున్నారు. అంతమందిని మేనేజ్ చేసే ఫెసిలిటీస్ అయితే అక్కడ లేనే లేవు. చాలా చిన్న ప్లేస్. మీరు ఇక్కడ స్నానం చేసే ఏరియా చూసారు కదా, ఆ కొంచెం ప్లేస్ లోనే నది పుష్కర స్నానం అయితే కంప్లీట్ చేసుకోవాలి. నీళ్ళు అయితే చాలా చల్లగా ఉన్నాయి. అండ్ అక్కడ వేడి నీళ్ళు అయితే అవైలబుల్ గా ఉన్నాయి. Per bucket two hundred rupees తీసుకుంటున్నారు. పిండ ప్రదానాలు అయితే జరుగుతున్నాయి. ఆ కొంచెం ప్లేస్ లోనే అన్ని జరిగిపోతున్నాయి. నేనైతే నా స్నానం కంప్లీట్ చేసేసుకున్నాను. మీలో ఎవరైనా పుష్కర స్నానానికి వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం జాగ్రత్తగా రండి. అండ్ ఇక్కడికి రావాలి అనుకుంటే కొంచెం ఎర్లీ మార్నింగ్ వస్తే క్రౌడ్ తక్కువగా ఉంటుంది. ఇక్కడ మనకి బుట్టలో ఎక్కించుకుని తీసుకెళ్లే ఫెసిలిటీ కూడా ఉందన్నమాట. పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే నడవలేని వాళ్ళు అది యూస్ చేసుకోవచ్చు. అండ్ చాలా డిస్టెన్స్ ఉందండి, ఫోర్ కిలోమీటర్స్ రావడానికి అండ్ ఫోర్ కిలోమీటర్స్ బయటకు వెళ్ళడానికి. ఇదేనండి అక్కడ ఉన్న సరస్వతి దేవి గుడి. అండ్ మీకు లైవ్ లో సరస్వతి నది ఎంత ఉధృతంగా పారుతుందో ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఫైనల్లీ ఫస్ట్ ఇండియన్ విలేజ్ మనాలో మన పుష్కర స్నానం అయితే కంప్లీట్ అయిపోయింది. డీటెయిల్ గా ఫుల్ వీడియో నేను త్వరలోనే అప్లోడ్ చేస్తాను. See you all in the next video. Bye.